గుడ్ ఫ్రైడే ప్రేమ త్యాగమైన రోజు. గెత్సెమనే తోటలో యేసు తన శిష్యులను విడిచిపెట్టి ఒంటరిగా ప్రార్థించడానికి వెళ్ళాడు. నాయనా, నీ చిత్తమే జరిగించుము అంటూ తన ఆత్మ బాధతో నిండిపోయింది. ఆయన ఒళ్ళో మడిచి ప్రార్థించాడు. అతని చెమట రక్త బిందువుల వలె భూమిపై పడ్డది. ఆ సమయం దేవునికి తెలిసినది. తుది భోజనం, లాస్ట్ సపర్ సమయంలో యేసు బాధతో తన శిష్యులను చూశాడు. మీరిలో ఒకడు నన్ను మోసం చేయబోతున్నాడు. శిష్యులు ఒక్కొక్కరుగా అడిగారు, ప్రభువా, నేనా? అయితే యూదా కూడా అడిగినప్పుడు యేసు అనేవాడు, నీవే అనుచున్నావు. యేసు అప్పుడే యూదాకు ఒక ముక్క రొట్టెను ఇచ్చాడు. బైబిలు చెబుతుంది, ఆ ముక్క తీసుకున్న వెంటనే సాతాను యూదాలో ప్రవేశించెను. ఆయన వెంటనే బయలుదేరాడు. ఆ సమయంలో యూదా సైనికులతో వచ్చాడు, టార్లతో, ఆయుధాలతో. యేసును గుర్తించేందుకు యూదా ఒక సంకేతం ఇచ్చాడు. నేను ముద్దు పెట్టిన వాడే ఆయన. ఆయన దగ్గరికి వచ్చి యేసును ముద్దు పెట్టాడు, ప్రేమ సంకేతం. కాని ఆ రోజు అది ద్రోహానికి గుర్తయింది. యేసును పట్టుకున్నారు. శిష్యులు భయపడి పారిపోయారు. యేసు ఒంటరిగా మిగిలిపోయాడు. యేసును మత పెద్దల వద్దకు తీసుకెళ్లారు. వారు ఆయనను ద్వేషించారు, ఎందుకంటే ఆయన దేవుని కుమారుడిని అని చెప్పాడు. అబద్ధ సాక్ష్యాలు, తప్పుడు ఆరోపణలు. చివరకు రెండు విచారణల తర్వాత ఆయనను పిలాతు అనే రోమన్ పాలకుడికి అప్పగించారు. పిలాతుకు యేసులో తప్పేమీ కనబడలేదు. అయినా ప్రజలు గట్టిగా కేకలు వేయడంతో ఆయన్ని సిలువవేసి చంపండి. పిలాతు భయంతో ఒప్పుకున్నాడు. యేసుకు మరణశిక్ష పడింది. పిలాతు నీళ్లు తీసుకొని జనసమూహము ఎదుట చేతులు కడుగుకొని, నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పెను. యేసును కొట్టారు, ఎగతాళి చేశారు. ఆయనకు ముండ్లతో తయారు చేసిన కిరీటం పెట్టారు. ఆయన తన సిలువను తానే మోసుకుంటూ గోల్గొథా అనే కొండపైకి వెళ్ళాడు. బట్ అక్కడ ఆయనను సిలువపై చేతులు కాళ్లతో అట్టిపెట్టారు. యేసు క్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలు. ఆయన బాధలోనూ ఇలా ప్రార్థించాడు, తండ్రి, వీరికి క్షమించుము, వీరు ఏం చేస్తున్నారు అన్నది తెలియదు. యేసు తనను సిలువ వేస్తున్నవారినే క్షమించమని ప్రార్థించాడు. ఇది క్షమాశక్తి ఎంత గొప్పదో చూపుతుంది. డొట్ అతని ప్రేమలో ద్వేషానికి స్థానం లేదు. ఇది మనం కూడా క్షమించాలనే బోధన.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. సిలువ మీద ఉన్న దొంగను యేసు క్షమించి పరలోకంలో చోటు ఇచ్చాడు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఇది ప్రేమ మరియు బాధ్యత గురించి. యేసు తన తల్లి మరియం భద్రతను తన శిష్యుడు యోహానుకు అప్పగించాడు. నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి? యేసు ఈ మాటతో తనలోని ఆత్మీయమైన వేదనను వ్యక్తం చేశాడు. ఆయన సర్వలోక పాపాన్ని మోస్తూ తండ్రి నుండి విడిపోయిన బాధను అనుభవించాడు. నేను దప్పిగొనుచున్నాను. యేసు తన దేహ సంబంధిత బాధను తెలియజేశాడు. ఇది ఆయన సంపూర్ణ మానవత్వాన్ని చూపుతుంది. మధ్యాహ్నం నుండి మూడు గంటల వరకు చీకటి కమ్ముకుంది. తన చివరి శ్వాసలో ఆయన అన్నాడు, ఇది పూర్తయింది. భూమి కంపించగా దేవాలయ తెరపై నుండి కిందికి చీలిపోయింది. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఇది అర్పణ మరియు విశ్వాసం గురించి. ఆయన తన ఆత్మను తండ్రి చేతిలో అప్పగించాడు. అరిమతయోసేపు అనే ధనవంతుడు యేసుని శరీరాన్ని తీసుకుని శుభ్రమైన విస్తృత వస్త్రాలలో చుట్టి తన కొత్త సమాధిలో ఉంచాడు. భారీ రాయి తలుపుగా ఉంచారు. సైనికులు కాపలాగా ఉన్నారు. ప్రపంచం నిశ్శబ్దంగా ఉంది. కాని దేవుడు వెనుక ఆశను సిద్ధం చేసేవాడు. ఆదివారం రాబోతుంది. గుడ్ ఫ్రైడే అనేది క్రైస్తవులు ప్రతి సంవత్సరం యేసు క్రీస్తు శిలువపై చనిపోయిన రోజుగా గుర్తించే పవిత్రమైన రోజు. ఇది ఈస్టర్ ఆదివారానికి ముందు వచ్చే శుక్రవారం జరుపుకుంటారు. డొట్ బైబిల్ ప్రకారం ఇదే రోజు యేసు మన పాపాల కోసం త్యాగమై శిలువపై శ్రమించి మరణించాడు. మన రక్షణ కోసం తానే శిక్షను భరించాడు. తన ప్రాణాన్ని స్వచ్ఛందంగా అర్పించి దేవుని ప్రేమను సంపూర్ణంగా చూపించాడు.